హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు ఈ వీడియోలో మనం లేస్ బ్లౌజ్ని ఏ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలో చూద్దాం. చూడండి, ముందుగా అయితే మనం లైనింగ్కి ఆమ్ హోల్లో వేసే పీసులు అనేది ముందుగా వేసేసిన తర్వాత అలా తర్వాత మంచి వైపున అంటే బ్లౌజ్ యొక్క హ్యాండ్ మంచి వైపున ఈ విధంగా పెట్టయితే స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఆ తర్వాత మనం బ్యాక్కి తిప్పేసినట్లయితే మనం ఆమ్ హోల్లో వేసే పీసులు అనేది లోనికి వెళ్ళిపోతాయి. చాలా నీట్గా అనేది అనిపిస్తుందండి. చూడండి, ఈ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇలా దానిపైన ఇప్పుడు ఒక స్టిచ్ అనేది వేసేసుకుని చుట్టూ కూడా మనం జాయింట్ అయితే చేసేసుకుందామండి. మనం చక్కగా సరి చేసుకుంటూ ముడతలేమీ రాకుండా కరెక్ట్గా ఉండేటట్లు చూసుకున్న తర్వాత ఈ విధంగా అయితే జాయింట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇంకో హ్యాండ్ చూపిస్తాను చూడండి. లైనింగ్ను చూడండి, ఇట్లా మనం వేలుతో ఈ విధంగా అన్నట్లయితే మనకి ఒక మడతలాగా పడిపోతుంది. ఇప్పుడు తిప్పేసేసి ఒక స్టిచ్ అనేది వేసేసుకున్నట్లయితే మనకి చాలా నీట్ ఫినిషింగ్ అనేది ఉంటుందండి. చూడండి, ఇలా టైలరింగ్ చేసే వాళ్ళకి కంపల్సరీగా బొటన వేలు యొక్క గోరు కనుక ఉన్నట్లయితే మనం చాలా ఈజీగా దాన్ని ఇట్లా గీసినట్లయితే మనకి కరెక్ట్గా అనేది వచ్చేస్తుంది. చూడండి, ఈ విధంగా మనం లైనింగ్ను మెయిన్ క్లాత్ను కూడా జాయింట్ అయితే చేసుకుందాము. ఈ విధంగా హ్యాండ్స్ జాయింట్ చేసుకున్న తర్వాత దీనికైతే ఒక లేస్ అనేది ఇచ్చారండి ఈ బ్లౌజ్కి. ముందుగా అయితే ఆ లేస్ అనేది యాడ్ చేసుకుందాం మనము. చూడండి, ఈ లేస్ ఇది సెమీ జిమిచి లాగా ఉంది క్లాత్. ఈ చిన్నగా ఈ లేస్ అయితే ఇచ్చారు. ఈ లేస్ని మనం ఈ విధంగా ఆ కట్ వర్క్ అనేది కిందకు వచ్చేటట్లు పెట్టేసుకుని జాయింట్ అయితే దానికి జాయింట్ చేసేద్దాం. ఈ విధంగా టూ హ్యాండ్స్కి కూడా అయితే మనం జాయింట్ చేసేయాలండి. మనం లైనింగ్ మెయిన్ క్లాత్ జాయింట్ చేయకోకుండా మనం స్టిచ్ చేసేసినట్లయితే ముడతలు పడే అవకాశం ఉంటుంది. అందుకని ముందుగా మనం లైనింగ్ను మెయిన్ క్లాత్ను చక్కగా సరి చేసుకుని జాయింట్ చేసిన తర్వాతనే మనం ఈ లేస్ అనేది యాడ్ చేయాలండి. చూడండి, ఇలా నేనైతే ముందుగానే బ్యాక్ పార్టు ఫ్రంట్ పార్టు కూడా లైనింగ్ అనేది జాయింట్ చేసేసానండి. ఇంకా తర్వాత సరే వీడియో తీద్దామని చెప్పేసి ఇంకా వీడియో తీసి మీకైతే ఒకసారి చూపిద్దాము లైనింగ్ అంటే లేస్ బ్లౌజులు ఏ విధంగా స్టిచ్చింగ్ చేసుకోవాలని.
చూడండి, ఇలా ముందుగా మనం మంచి వైపున అనేది లైనింగ్ పెట్టి తిప్పేసుకున్నట్లయితే మనకి నీట్గా మంచి వైపు అనేది పైకి వచ్చేస్తుంది అనమాట. అంటే మనం వీటికి మెడలు అనేది వెయ్యం కదా, వేయకుండా ఈ విధంగా నీట్గా స్టిచ్చింగ్ అయితే చేసేసుకోవాలండి. అలాగే మనకు అతికిచ్చిన బ్లౌజును 4వ ఉక్స్ వరకు మార్కింగ్ చేసుకున్న తర్వాత మన చూపుడు వేలుతో ఈ విధంగా అయితే మనకి కరెక్ట్గా సరిపోతుందండి ఫ్రంట్ పార్ట్లో షేప్ అనేది. చూడండి, అలా అలా వేసేసుకున్న తర్వాత ఇప్పుడు మెయిన్ డాట్లు అనేది వేసేసుకుందాం. ఈ విధంగా టూ సైడ్స్ కూడా మెయిన్ డాట్స్ కరెక్ట్గా పెట్టేసుకోవాలండి. షోల్డర్ మధ్యకి వచ్చేటట్లు చూసుకోవాలి. చూడండి, చాలా నీట్గా వచ్చింది కదా. ఇప్పుడు మనం షేప్ బెల్ట్కి అడ్డు రాకుండా దీన్ని హోల్డ్ చేసి ఒక స్టిచ్ అయితే వేసేసుకుందాం. ఇప్పుడు మనం ఈ విధంగా ఉక్సులు కదల బెల్ట్ మధ్యన వేస్తాం కదా, మనం ఆల్రెడీ ఈ నెక్కి అయితే స్టిచ్చింగ్ చేసేసాం కాబట్టి అక్కడ అవసరం లేదు. మనం షేప్ బెల్ట్ కుట్టాలి కాబట్టి దానికి కొంచెం ఉంచుకుని ఒక హాఫ్ అనేది ఒక షేప్ బెల్ట్ కుట్టుకోవడానికి ఉంచుకుని ఆ తర్వాత మధ్య డాట్లు కూడా వేసేసుకుందాం. ఇప్పుడు ఆమ్ హోల్లో డాట్ అనేది మనకి మెయిన్ డాట్ని పట్టుకున్నట్లయితే ఈజీగా మెయిన్ డాట్ని పట్టుకున్నట్లయితే మనకి ఆమ్ హోల్లో డాట్ అనేది ఈజీగా వేసేయచ్చండి. చూడండి, ఈ విధంగా ఇలా మెయిన్ డాట్లు మొత్తం కూడా అయిపోయినాయి కదా. ఇప్పుడు మనమైతే షేప్ బెల్ట్ రెడీ చేసుకోవాలి. షేప్ బెల్ట్ రెడీ చేసుకోవడానికి మనకి ఈ విధంగా క్లాత్ అనేది మిగులుతుంది కదా. చూడండి, ఇట్లా లైనింగ్ ఎక్కువ ఉన్నట్లయితే 2 పీసులు తీసుకోండి, లేదా మెయిన్ క్లాత్ ఎక్కువ ఉన్న 2 పీసులు అనేది కంపల్సరీగా తీసుకోవాలండి. నాకు ఇటు లైనింగ్ ఉంది ప్లస్ మెయిన్ క్లాత్ కూడా ఉంది. నేను 4 పీసులు అంటే లైనింగ్ 4 పీసులు ప్లస్ మెయిన్ క్లాత్ కూడా 4 పీసులు అనేది తీస్తున్నాను. చూడండి, ఈ విధంగా మనకి లోనకి వెళ్ళిపోయే క్లాత్ కొంచెం తక్కువైనా పర్లేదు, కానీ పైకి కనిపించే క్లాత్ మాత్రం ఎక్కువగానే ఉండాలండి లైనింగ్, అలాగే మెయిన్ క్లాత్ కూడా. చూడండి, ఈ విధంగా పెట్టేసుకోవాలి. మనకి పైకి కనిపించే క్లాత్ని ఈ విధంగా ఫస్ట్ కుట్టేటప్పుడు పైన పెట్టుకుందాము. చూడండి, ఫస్ట్ షేప్ బెల్ట్ ఈ విధంగా పెట్టేసుకోవాలి. మనకి మెయిన్ క్లాత్ అంటే పైకి కనిపించే క్లాత్ ఎక్కువగా ఉన్న క్లాత్ ఈ విధంగా పైకి పెట్టేసుకుని స్టిచ్చింగ్ చేసుకుందాము. ఎక్కువ ఉన్న క్లాత్ ఈసారి కుట్టేటప్పుడు కిందకి పెట్టుకోవాలన్నమాట ఎక్కువ ఉన్న క్లాత్ను. ఆ విధంగా కిందకి పెట్టేసుకుని తర్వాత మెయిన్ క్లాత్ పెట్టేసి ఆ తర్వాత మనకి చిన్న పీస్ ఏదైనా ఉన్నట్లయితే ఈ విధంగా పైన పెట్టేసుకోవాలి. ఆపోజిట్లో అనేది పెట్టుకోవాలండి రెండు కూడాను.
క్రాస్ బెల్ట్లు ఎప్పుడు కూడా ఆపోజిట్లో అనేది తీసుకోవాలి. అలా తీసుకుంటేనే మనకి కన్ఫ్యూజ్ కాకుండా రెండు కూడా కరెక్ట్గా అనేది వచ్చేస్తుంది. అలా కాకుండా మనం కంగారుగా అటు ఇటు పెట్టేసుకున్నాం అనుకోండి, రెండు ఒకవైపుకే వచ్చే అవకాశాలు ఉంటాయి. మళ్ళీ దానిని ఉప్పదీసి కుట్టి చేసేటప్పటికి ఇంకా మనకి ఇసుక వచ్చేస్తుంది అనమాట. అందుకని మనం కరెక్ట్గానే ముందల చూసుకుని అనేది పెట్టుకోవాలి. షేప్ బెల్ట్ రెండు కూడా ఆపోజిట్లో వచ్చేటట్లు చూసుకోవాలి. అప్పుడు లైనింగ్ క్లాత్ని ఈ విధంగా తిప్పేసేసి దానిపైన ఒక స్టిచ్ అనేది వేసేసుకుందాం. అలాగే మనం ఏది జాయింట్ చేసినా సరే కరెక్ట్గా చూసి అనేది జాయింట్ చేసుకోవాలండి. ఫ్రంట్ పార్ట్లో కూడా ఒక్కొక్కసారి మనం రెండు ఒక పక్కకే స్టిచ్చింగ్ చేసేస్తూ ఉంటాం. అలా చేసినట్లయితే మనకి మంచిగా రాదనమాట. అంటే రెండు మెయిన్ పార్ట్లు ఒకే వైపుకి వచ్చేస్తాయి. అందుకని మనం కరెక్ట్గా అన్నీ కూడా చూసుకుని జాయింట్ చేసుకోవాలి. అలా అయితేనే మనకి తక్కువ టైంలో బ్లౌజ్ అనేది కంప్లీట్ అయిపోతుందండి. అలా కాకుండా కంగారుగా మనం స్టిచ్చింగ్ చేసామనుకోండి, ఇక ప్రతిసారి ఉప్పు తీసుకోవడం కుట్టుకోవడం, ఉప్పు తీసుకోవడం కుట్టుకోవడం అలా అయిపోతుంది అనమాట. అందుకని మనం మార్కింగ్ చేసుకునేటప్పుడే కరెక్ట్గా మార్కింగ్ చేసుకుని ఆ మార్కింగ్ వైపున మనం స్టిచ్చింగ్ కనుక చేసుకున్నట్లయితే చాలా నీట్గా ప్రతిసారి ఉప్పు తీసి స్టిచ్చింగ్ చేసుకోకుండా అనేది కరెక్ట్గా కుట్టుకోవచ్చండి. చూడండి, ఈ విధంగా మనకి షేప్ బెల్ట్లు అయితే రెడీ అయిపోయినాయి కదా. మనకి ఎంత కావాలో అంత కట్ చేసేసుకున్న తర్వాత ఈ విధంగా అయితే మనం స్టిచ్చింగ్ చేసేసుకుందాం. మెయిన్ పార్ట్ మీద మనకి బ్లౌజ్ యొక్క మెయిన్ పార్ట్ ఉంది కదా, ఫ్రంట్ పార్ట్, ఆ ఫ్రంట్ పార్ట్ మీద మెయిన్ పార్ట్ వచ్చేటట్లు చూసుకోవాలి. లైనింగ్ వచ్చేసి బ్యాక్కి వెళ్ళిపోవాలన్నమాట ఈ విధంగా. ఇప్పుడు చూడండి, లైనింగ్ యొక్క మెయిన్ పార్ట్ బ్లౌజ్ యొక్క మెయిన్ పార్ట్ మీద పెట్టుకోవాలి రెండోసారి వేసేది. ఫస్ట్ ఏమో blouse front part main part మీద షేప్ బెల్ట్ పెట్టాలి. రెండోసారి ఏమో షేప్ బెల్ట్ మీద మెయిన్ పార్ట్ పెట్టాలన్నమాట. అలా ఆపోజిట్లో స్టిచ్చింగ్ చేసుకున్నట్లయితే మనకి బ్లౌజ్ ఎక్కడ ఉప్పదీయకుండా తక్కువ టైంలోనే కంప్లీట్ అయిపోతుంది. చూడండి, ఈ విధంగా స్టిచ్చింగ్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడైతే ఉక్సులు కాజల్ బెల్ట్లు అనేది జాయింట్ చేసుకుందాము. ముందుగా ఉక్స్ బెల్ట్ అనేది జాయింట్ చేస్తున్నాను. ఉక్స్ బెల్ట్ అయితే మనం లైనింగ్ అనేది జాయింట్ చేయాలండి. ఇక్కడ ఆల్రెడీ మనం మెడ స్టిచ్చింగ్ చేస్తాం కాబట్టి నెక్ దాన్ని హోల్డ్ చేసి స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఆ తర్వాత ఈ విధంగా పెట్టేసేయాలండి. దాన్ని తిప్పేసేసి ఒక స్టిచ్ వేసేసుకోవాలి. దీన్ని అన్సిపట్టి అంటారండి. ఉక్సులకి వేసే బెల్ట్ని అన్సిపట్టి అంటాము. కాజల్కి వేసే బెల్ట్ని పెంపు పట్టి అంటాము. అంటే క్లాత్ అనేది ఎక్కువగా వేస్తామన్నమాట. కాజల్కి వేసే క్లాత్ మాత్రం కంపల్సరీగా మనకి మెయిన్ క్లాత్ని జాయింట్ చేయాలండి. ఆ తర్వాత నడుము బెల్ట్లు కూడా జాయింట్ చేసుకుందాము బ్లౌజ్కి.
ఇప్పుడు ఈ విధంగా తీసేసేసి దానిపైన ఒక స్టిచ్ అనేది వేసేసుకుందాం. ఇప్పుడు చూడండి, వెనకాల షేప్ అనేది కరెక్ట్గా వచ్చేసింది చూసారా. ఇప్పుడైతే షోల్డర్స్ జాయింట్ చేసేసుకుందాము. షోల్డర్స్ జాయింట్ చేసేటప్పుడు కంపల్సరీగా షోల్డర్ దగ్గర మాత్రం రఫ్ తీయాలండి. నెక్ వైపు రఫ్ తీసినట్లయితే మనకి ఆ కుట్లు అనేది విడిపోకుండా చాలా నీట్గా ఉంటుంది. లేకపోతే రఫ్ తీయకుండా అలాగే స్టిచ్చింగ్ చేసేసాం అనుకోండి, టైట్గా పట్టేసినప్పుడు షోల్డర్ దగ్గర అనేది కుట్లు విడిపోతాయి అన్నమాట. చూడండి, ఇలా చూడండి నెక్ ఎంత దగ్గరకు వచ్చేసిందో షేపు. ఇప్పుడైతే మనం లేస్ని యాడ్ చేసుకుందాం. లేసు మంచి వైపు ఏదో చెడు వైపు ఏదో చూసుకోవాలి. లేస్లో కూడా తిరగవేసి ఉంటాయి కదా, మంచి వైపు తిరగవేసి ఉంటుంది. ఈ లేస్ అయితే మనకి నేను ఎడమవైపు నుంచి వేద్దామని చూసాను, కానీ ఇది తిరగవేసి ఉంది. ఇప్పుడైతే మనం ఈ విధంగా కాజల్ బెల్ట్ దగ్గర నుండి అనేది జాయింట్ చేసుకుంటూ వద్దామండి. లేస్ని రౌండ్ తిప్పుకుంటూ జాయింట్ చేయాలండి, లాగకుండా. మన నెక్ కూడా లాగకూడదు, లేస్ కూడా గుంజుకోకుండా రౌండ్ తిప్పుకుంటూ కరెక్ట్గా స్టిచ్చింగ్ చేసుకుంటూ రావాలి. చూడండి, ఇక్కడ వచ్చేసిన తర్వాత ముక్కు దగ్గర ఈ విధంగా లేస్ అనేది మడత పెట్టాలి. అలా మడత పెట్టేసి సూది కిందకు దించి ఈ విధంగా తిప్పుకున్నట్లయితే మనకి కరెక్ట్గా షేప్ అనేది వచ్చేస్తుంది అనమాట. చూడండి, ఇక్కడ డైమండ్ షేప్ దగ్గర కూడా కంపల్సరీగా సూది కిందకు దించి లేస్ని కొంచెం మడత చేసి ఈ విధంగా తిప్పేసుకోవాలి. ఇలా కొంచెం మడత పెట్టి తిప్పుకున్నట్లయితే మనకి కరెక్ట్ షేప్ అనేది వచ్చేస్తుందండి. అలా కాకుండా మనం కుట్టేసుకుంటూ వచ్చేసామనుకోండి మడత పెట్టుకోకుండా, మనకు అసలు షేప్ అనేది కరెక్ట్గా రాదనమాట. కంపల్సరీగా లేస్ అనేది ఈ విధంగా తిప్పుకుంటూ చక్కగా రౌండ్గా వచ్చేటట్లు చూసుకోవాలండి, లాగకుండా వేసుకోవాలి. నేనైతే దీనికి ఇటు ఉక్సుల వైపు కూడా వేసేస్తున్నాను లేసు.
ఈ విధంగా ఫస్ట్ ఒక స్టిచ్ వేసేసుకున్న తర్వాత మళ్ళీ ఇటు చివర ఎడ్జ్లో ఇటు చివర అనేది ఇంకొక స్టిచ్ అయితే వేసేసుకుంటే మనకి ఫినిషింగ్ అనేది చాలా నీట్గా ఉంటుందండి. అంటే లేస్ అనేది లెగ్స్ నించోకుండా చాలా చక్కగా బ్లౌజ్కి అనేది అద్దె పట్టుకుని ఉంటుందన్నమాట. చూడండి, అసలు షోల్డర్కి మనం పట్టేయకుండా గ్యాప్ రాకుండా చూడండి ఏ విధంగా వచ్చింది. ఇక్కడ మనం బటన్ అయినా పెట్టుకోవచ్చు లేదా థ్రెడ్ అయినా పెట్టుకోవచ్చు. ఒక్కొక్క బ్లౌజులు అయితే నా దగ్గరకు వస్తాయండి, థ్రెడ్ పెట్టుకుంటేనే సరిపోతాయి అన్నమాట, ఉక్స్ పెట్టుకోవడానికి ఉండదు. అట్లా కాకుండా మనం ఒకసారి ఈ విధంగా కట్ చేసుకోండి. ఈ వీడియోలో మనకి ఉందండి కటింగ్ ఏ విధంగా కట్ చేసుకోవాలో మన ఛానల్లో ఉన్నాయి, ఒకసారి చూడండి ఏ విధంగా కట్ చేసుకోవాలో. అలా కట్ చేసుకున్నట్లయితే మనకి షోల్డర్ దగ్గర పట్టేయకుండా బటన్ పెట్టుకోవడానికి చాలా ఈజీగా ఉంటుందండి. ఇప్పుడైతే మనం హ్యాండ్స్ అయితే జాయిన్ చేసుకుందాము. హ్యాండ్స్ లో క్రాస్ కూడా తీసేసిన తర్వాత హ్యాండ్స్కి కూడా నేను వైట్ లేస్ అనేది యాడ్ చేశాను, చాలా బాగుంది. హ్యాండ్స్ కూడా యాడ్ చేసిన తర్వాత చూడండి ఎంత నీట్గా ఉందో. ఈ విధంగా అయితే హ్యాండ్స్ అయితే జాయిన్ చేసుకుందాము. ఆమ్ హోల్లో తీసిన లో క్రాస్కి హ్యాండ్కి ఆమ్ హోల్లో తీసిన లో క్రాస్ అనేది జాయింట్ అవ్వాలి. అలా కాకుండా మనం అటు తిప్పి ఇటు తిప్పి వేసామనుకోండి బ్లౌజ్ అనేది నీట్గా ఉండదు కదా. కరెక్ట్గా మనం కట్ చేసుకున్న ఆమ్ హోల్ లోతుల దగ్గర మనం మార్కింగ్ చేసుకున్నట్లయితే రెండు చక్కగా ఆమ్ హోల్లో సెట్ అవ్వడానికి అవకాశం ఉంటుందండి. చూడండి ఎలా వచ్చిందో. అలాగే రెండో హ్యాండ్ కూడా జాయిన్ చేసుకుందాం. ఈ విధంగా జాయిన్ చేసుకున్న తర్వాత మనం ఇక సైడ్ జాయింట్ చేసేసుకోవడమేనండి. బ్లౌజ్ కంప్లీట్ అయిపోయింది. సైడ్ జాయింట్ చేసుకునే వీడియో అయితే ఇంకా కట్ అయిపోయిందండి, తీయలేదు. హ్యాండ్స్ జాయింట్ చేసుకున్న తర్వాత సైడ్ జాయింట్ చేసుకున్నట్లయితే మనకి బ్లౌజ్ అనేది కంప్లీట్ అయిపోతుంది అనమాట. సైడ్ జాయింట్ చేసేటప్పుడు ఒకసారి చెక్ చేసుకోవాలండి. చెక్ చేసుకున్నట్లయితే మనకి ఫ్రంట్ పార్ట్లో కొంచెం ఏమన్నా పొడవు కనుక వచ్చినట్లు అనిపిస్తే నాలుగో డాట్ వేసుకున్నట్లయితే చాలా నీట్గా అనేది ఉంటుందండి. బ్లౌజు చక్కగా పట్టేసినట్టు ఉంటుంది చెస్ట్ భాగంలో. చూడండి ఇలా కొంచెం ఎక్కువ వచ్చింది కాబట్టి మనం ఇప్పుడు నాలుగో డాట్ అనేది వేసేసుకుందాం. ఈ విధంగా వేసేసుకున్న తర్వాత మనం సైడ్ జాయింట్ చేసుకున్నట్లయితే బ్లౌజ్ అనేది కంప్లీట్ అయిపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మన వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ను ఆన్లో ఉంచినట్లయితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకే నోటిఫికేషన్గా వస్తుందండి. టైలరింగ్కి సంబంధించిన ప్రతి వీడియో కూడా నేను అప్లోడ్ చేస్తాను. ఎక్కువగా బ్లౌజులు అవి ఉండటంలో నేను ఎక్కువ లాంగ్ వీడియోలు కానీ షార్ట్లు కానీ అప్లోడ్ చేయలేకపోతున్నాను. ఇక నుంచి కుట్టే ప్రతి వీడియో కూడా అప్లోడ్ చేస్తానండి. ప్లీజ్ మన ఛానల్ని సపోర్ట్ చేయండి. సపోర్ట్ చేసినట్లయితే నాకు కూడా కొంచెం అవకాశం ఉంటుంది కదా, మీరు సపోర్ట్ చేస్తున్నారని ఇంకా నేను కూడా ఎక్కువ వీడియోలు అప్లోడ్ చేస్తాను. Thank you, thank you so much అండి. Thank you for watching.